Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Welcome to Popular TV. ప్రస్తుతం మనం తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారితో ఉన్నాము. సార్ నమస్కారం సార్.
నమస్తమ్మా.
మళ్ళీ నెక్స్ట్ మీరే తెనాలి నుంచి పోటీ చేయబోతున్నారా?
యా, 100% శివన్న లోకల్.
అంటే జగన్ గారు ఎమ్మెల్యేలని మారుస్తున్నారు అని వస్తున్నాయి కదా సార్.
అలాంటిదేం లేదు. అంటే ఎక్కడన్నా ఇవి ఉన్నప్పుడు గెలుపు దీని మీద చూసుకుంటా ఉన్నారు. బట్ ఇది ఎప్పుడో 6 నెలల క్రితమే చెప్పింది, బాగుంది, బాగా చేయమని. సో నేను తెనాలి నుంచి పోటీ చేస్తాను.
మరి జగన్ గారేమో షర్టు మడత పెడతాం అంటుంటే, మరి లోకేష్ గారేమో కుర్చీలు మడత పెడతాం అని చెప్పేసి అని అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఒకటి మాత్రం క్లారిటీ, ఈ రాష్ట్రంలో 82% ప్రజలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద సంతృప్తిగా ఉన్నమాట నిజం. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో అంటే 2019 ఎలక్షన్స్లో 151 సీట్లు ఇచ్చారు. ఈ ఎలక్షన్స్లో 82% ఇళ్లల్లో సంక్షేమాన్ని కానీ 82% ప్రజలకి సంక్షేమం చేసిన ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రజలు ఈ రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ పార్టీ విజయం కోసం ప్రజలు ఉండారు అనేది స్పష్టం. దాంట్లో ఎటువంటి అనుమానమే లేదు. అయితే పొలిటికల్ పార్టీస్ అన్నాక ఎలక్షన్స్కి వచ్చేప్పుడు రకరకాలుగా వాళ్ళు చెబుతూ ఉంటారు, రకరకాలుగా ఇది ఉంటారు. బట్ ప్రజలు మాత్రం చాలా స్పష్టంగా ఉన్నారు.
మరి జగన్ గారు ఎమ్మెల్యేలని వేరే ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గంకి మారుస్తున్నారు. మరి ఈ అంటే ఈ నియోజకవర్గంలో చెత్త ఇంకో నియోజకవర్గంలో బంగారం అవుతుందా అని చెప్పేసి chandrababu naidu గారు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు రాజకీయాల్లో ఎప్పుడూ కూడా స్ట్రాటజీలు ఉంటాయి. ఏంటి స్ట్రాటజీ? పార్టీలు గెలుపు స్ట్రాటజీ. చంద్రబాబు గారు అవ్వచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు అవ్వచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు. పార్టీ అక్కడ సిచ్యువేషను, నియోజకవర్గంలో ఉన్న సిచ్యువేషన్స్, వీటన్నిటిని బట్టి ఆ పొలిటికల్ స్ట్రాటజీతో ఎలా వెళ్తే ముందుకెళ్తాం అనేది ప్రతి పార్టీకి, ప్రతి నాయకులకి వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహంలో భాగంగా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిపే ప్రాధాన్యత. ఎందుకంటే 175 నియోజకవర్గాల్లో 175 గెలవాలనే రకమైన ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసినప్పుడు ఆ ప్లాన్ని అమలు చేయటానికి ఏ రకమైన ప్లాన్స్ కావాలో ఆ ప్లాన్స్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఒకటే ఏంటంటే నాయకుడి మీద విశ్వాసం.
పొలిటికల్ పార్టీస్లో ఉండాల్సింది ఏంటంటే ఆ పార్టీలో ఉన్న లీడర్స్, ఇప్పుడు ఉదాహరణకు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరూ ఆ లీడర్ మీద విశ్వసనీయత ఉండాలి. ఆ విశ్వసనీయత జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఆ ఎక్కువ మందికి, మెజారిటీ మెంబర్స్కి ఆయన మీద ఆ విశ్వసనీయత ఉంది. సో ఆయన కూడా దానికి అనుగుణంగా తన స్ట్రాటజీని అమలు చేసే భాగంలో రకరకాలుగా చేస్తూ ఉంటారు. అదేం తప్పు కాదని నా ఫీలింగ్.
మరి లోకేష్ గారు రెడ్ బుక్ అని ఒకటి తయారు చేస్తున్నాను, నెక్స్ట్ గెలిచేది మేమే, అప్పుడు ఇవన్నీ వీళ్ళందరినీ అప్పుడు వీళ్ళ పని చెప్తాం అని చెప్పేసి, నాయకుల పని చెప్తాం అని చెప్పేసి అంటున్నారు. మరి దానికి మీరేం చెప్తారు?
ఈ పాలిటిక్స్లో అన్మెచ్యూర్డ్ పాలిటిక్స్,
ఓకే.
ఆ అన్మెచ్యూర్డ్గా ఉండబట్టే మంగళగిరిలో ఓడించారు. అదే మెచ్యూర్డ్ రాజకీయాలు చేస్తే బాగుండేది, గెలిపిస్తారు. ఇప్పటికైనా మెచ్యూర్డ్ రాజకీయం నేర్చుకుంటే ప్రజల్లో కనీసం గెలిపించడానికన్నా చూస్తారు. ఈ రెడ్ బుక్ పెట్టాను లేకపోతే ఇంకోటి, ఇవన్నీ ఏంటంటే అన్మెచ్యూర్డ్ రాజకీయాలు.
మరి ఆయన అన్మెచ్యూర్డ్ అంటారు. మరి chandrababu naidu గారు కూడా అంటే ఇప్పుడున్న ఆఫీసర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ అందరూ జగన్కి అనుకూలంగానే చేస్తున్నారు, మేము వచ్చిన తర్వాత మీ అంతు కూడా తేలుస్తాం అని చెప్పేసి అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు అన్మెచ్యూర్డ్ అయితే chandrababu naidu గారికి అవుట్డేట్ రాజకీయం. ఎందుకంటే ఏజ్ రీత్యా కూడా ఆయన పెద్దవాడయ్యాడు.
ఓకే.
సో అవుట్డేట్ రాజకీయం, ఆ అవుట్డేట్ రాజకీయంలో ఉండాలి. సో ఇప్పుడున్న పరిస్థితులకి, ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న ప్రజలకి అనుగుణంగా వీళ్ళిద్దరూ నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. ఇప్పుడున్న ప్రజలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోగలిగిన వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అవుతారు.
మరి తెలంగాణ అదే తెనాలి నియోజకవర్గంలో మీ పైన Janasena నుంచి nadendla manohar గారు పోటీ చేస్తున్నారు. మరి దాని ఇన్ఫెక్ట్ ఎలా ఉండబోతుంది?
అసలు ఇంతవరకు తెనాలి నియోజకవర్గంలో అన్నాబత్తుని శివకుమార్ వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్ అని అందరికీ తెలుసు. అటు ఎవరో ఎవడికి తెలియటల్లా, వాళ్ళిద్దరికీ తెలియటల్లా, ప్రజలకి తెలియటల్లా, వాళ్ళ పార్టీ అధ్యక్షులకి తెలియటల్లా. ఎవరినో చెప్పమనండి, ఇద్దరూ చెబుతారు, లేకపోతే మూడో వాడు వస్తాడని చెబుతున్నారు. నేను అందుకే చెబుతున్నా, ఇటు శివకుమార్ అటు ఎవరు క్వశ్చన్ మార్క్. ఎప్పుడు దా క్వశ్చన్ మార్కు? నామినేషన్ వేసేదా క్వశ్చన్ మార్కే.
మరి వాళ్ళల్లో వాళ్ళే పోటీ పడుతున్నారు. ఆలపాటి రాజా గారు ఇప్పుడు nadendla manohar గారు వాళ్ళలో వాళ్ళకే వారు నడుస్తుంది అంటున్నారు. మరి ఆ వారి మీద అసలు మీరేం చెప్తారు?
ఇప్పుడు రాజకీయాల్లో ఒక రెండు పార్టీల అలయన్స్ పైన కలిసినంత దీనిగా కింద క్యాటర్ ఎందుకు కలిసిద్ది? It's impossible, అది ఇంపాసిబుల్ నా దృష్టిలో.
ఇంపాసిబుల్ అది.
ఓకే అండి. మళ్ళీ నెక్స్ట్ జగన్ గారు కూడా మళ్ళీ 175 కొడతారంటారా?
100%, 100%, 100% కొడుతున్నాం. పెద్ద విజయం రాబోతుంది. పోయినసారి 151 విజయం అద్భుతం. మేము పోయినసారి 2019 ఎలక్షన్ అప్పుడు మేము చూస్తే చాలామంది నమ్మలా, మేము అద్భుతమైన విజయం కొడుతున్నాం అని పోయినసారి చెబితే కొడితే 171 వచ్చింది. ఈసారి నేను మళ్ళీ చెబుతున్నా బాగేనండి, ఒక సినిమాను ఒక హీరో సినిమా ప్రారంభోత్సవానికి కొబ్బరికాయ కొట్టి పూజ చేసిన రోజు దగ్గర నుంచి ఆ సినిమా పూర్తి చేసుకొని గుమ్మడికాయ కొట్టేదాకా, ఆ గుమ్మడికాయ కొట్టి సినిమా రిలీజ్ అయ్యేదాకా ఫ్యాన్స్ ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యిద్దా అని ఎదురు చూస్తారు. ఇది జనరల్గా సినిమా ఇండస్ట్రీలో జరిగేది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పేదవాడు, మధ్యతరగతి వాడు 82% మంది ప్రజలు ఈ రాష్ట్రంలో ఎలక్షన్ డేట్ ఎప్పుడు వస్తుందా, ఎలక్షన్ డేటు రాగానే రెండోసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపియాలని బాక్సులు బద్దలు కొట్టబోతున్నారు. ఇది చూసుకోండి, 2024 ఎలక్షన్కి బాక్సులు బద్దలవుతాయి.
మరి ఒకటే క్వశ్చన్ సార్. మరి షర్మిల గారు కూడా ఆయన మరి జగన్మోహన్ రెడ్డి గారిని అనేక రకాలుగా విమర్శించారు, విమర్శిస్తూనే ఉన్నారు. అసలు నువ్వేం చేసావు జగన్ రెడ్డి ఈ ఏపీకి అని చెప్పేసి ఆవిడ అంటున్నారు. మరి దానికి మీరేం చెప్తారు సార్?
ఈ చాలా సిల్లి ఏంటంటే ఇప్పుడు మన దౌర్భాగ్యం ఏంటంటే మీడియా. ఆఖరికి ఆయన ఎవరు ఏకే పాల్, వాడికి కూడా అంత కేఏ పాల్, ఆ కేఏ పాల్ కూడా ఓవర్ పబ్లిసిటీ ఇవ్వటం వలన ఇలాంటి వాళ్ళందరూ టీవీల ముందుకు వచ్చి, మీడియా ముందుకు వచ్చి వారిని ప్రతివాడు ఒక క్వశ్చన్ వేయటం, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పని రెండు మైకులు తీసుకురావటం. ఏంది ఇది? ఏం పర్సెంట్ ఉంది, ఏం ఓటింగ్ ఉంది, ఏం రాజకీయ? ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, బీజేపీ ఉంది, లేకపోతే కాంగ్రెస్ ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. వాళ్ళ ఓట్ షేరింగ్ ఎంత, ఏంటి వాళ్ళ ప్లాట్ఫామ్స్ ఈ రాష్ట్రంలో, ఏంటి ఆ పార్టీకి ఉన్న ప్లాట్ఫామ్స్ ఏంటి, ఆ పార్టీకి ఉన్న ఓటు పర్సెంట్ ఏంటి? ఈ మర్చిపోయి ఓర్న ఏదో ఒకటి ఇదిగో ఈడు పలానాడు చెల్లెలు, ఈడు పలానాడు కొడుకు అంటే కుటుంబంలో చిన్న ఇన్సిడెంట్ జరిగితే వాడు వచ్చి బయట మీటింగ్ పెట్టంగానే ప్రెస్ దానికి ప్రయారిటీ ఇవ్వటం వల్ల తప్పక ప్రజల్లో క్షేత్రస్థాయిలో ఏమీ లేదు, ఏమీ ఉండదు కూడా. ఏముంటుంది? ఇప్పుడు కుటుంబ విషయం కుటుంబం ఉంటుంది. ఏదన్నా ఉంటే పబ్లిక్కి వచ్చి బజార్లోకి వచ్చి నా కుటుంబం ఇది అది అని చెప్పుకుంటే ప్రజలు వింటారా ఏంటి? ప్రజలు ఓ సిద్ధాంతం. ఏంటి సిద్ధాంతం? పొలిటికల్ సిద్ధాంతం. సో డెఫినెట్గా అట్లాంటిదేమో.